సాయి చరణ్ తను ఎంపిక చేసుకున్న పాట అనువాద చిత్రం గజనీ నుంచి ఒక మారు అందం రచన వేటూరి సంగీతం హారిస్ జయరాజ్ గానం కార్తిక్ శుభ నా എസിന അന്തം അലല എഗസിന കാലം കണ്ടി ദുര జల్లే ఖణలే మెరుపు యదనోనే తన పేరు కొట్టుతోంది నిన్నే అది నన్ను పిలిచినది తరుణం నులివెచ్చగ తాకిన కిరణం కన్ను తెరిచిన కలువను చూసానే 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 ఓ కమరు కలిసిన అం నను తాకే కొండ మల్లికా సరిజోడు నేనేగా అనుమానం ఇంకెలా అవో కమారు కలిసిన అందం అరలాగా ఎగిసిన కాలం కంటికూ ಕಡಿಗಿನ ಮುಖ್ಯಮ ನೀ ಮೇರಿ ಸೇನ ಚಂದ್ರಮಾ ಚಂದ್ರಮ ಕನುಲಾರ ಚೂಡ േ കടലേ മെരു എതനെ തന്നെ പേര് കൊടുത്ത അതി നിരുണം നുലി നച്ചക താകരണം കണ്ണു തരിച്ചോ మొదట మొదటి ఎందుకు అనుమానం వచ్చింది రెండోసారి పాడడానికి సార్ రెండు సార్లు ఈ పాటను ఎలా పాడాలో అలాగే పాడావు చాలా బాగా పాడావు ఏమి ఇబ్బంది లేదు దీంట్లో ఒరిజినల్గా ఏముందో దాన్ని అలాగే రిప్లికెంట్ చేసావు నీ పాడడం గురించి ఇంతకంటే నేను కామెంట్ చెప్పాల్సిన అవసరం లేదు ది స్పిరిట్ ది మూడ్ అండ్ ఎవ్రీథింగ్ ఈజ్ వెరీ వెల్ ప్రజెంటెడ్ అండ్ థ్యాంక్స్ టు యువర్ సపోర్టింగ్ సింగర్స్ ఆల్సో ఇట్ వాస్ వెరీ వెల్ డన్ సాయి చరణ్ మీరు బాగా పాడుతున్నా కూడా అంటే పాటను ఎంచుకోవడంలో కూడా మనము కాస్త మన ప్రతిభను ప్రదర్శించాలి డబ్బింగ్ సాంగ్ కాకుండా స్ట్రైట్ సాంగ్స్ ఎన్నుకుంటే మీకు సాహిత్యపరంగా మంచి అవకాశం ఉంటుంది మీ మీ ప్రతిభను ప్రదర్శించుకునే వీలు ఉంటుంది అందులో తీయగా చల్లగా